Telugu రాష్ట్రాల్లో వణికిస్తున్న వరద బీభత్సం. మూడు రోజులుగా ఎడతెరిపి లేని కురిసిన వానల వల్ల మనమంతా బాగా ఇబ్బంది పడ్డాం. మనం ఇబ్బంది పడిన దానికంటే పాపం కొన్ని ఇళ్ళల్లో నీళ్ళు ఇళ్ళల్లోకి చేరి వాళ్ళకి తినడానికి తాగడానికి లేకుండా చాలా ఇబ్బందులు పడారు. విజయవాడ, గుంటూరు జిల్లాల్లో బాగా భారీగా నీళ్ళు వచ్చేసి ఇళ్ళల్లోకి, కారుల్లోకి వచ్చి వాళ్ళకి కనీసం బయటికి వెళ్ళే ఇది కూడా లేకుండా అన్ని చోట్ల, ఇక్కడ ఒక్క చోటే కాకుండా బాగా ఈ వరద నీళ్ళు ఎక్కువగా చేరటం వల్ల కృష్ణమ్మ నది ఉగ్ర రూపం దాల్చింది. ఇంకా ముప్పై సంవత్సరాల్లో ఇదే మళ్ళీ ఇలా రావటం, ముప్పై సంవత్సరాల క్రితం వచ్చిందట ఈ వరద, మళ్ళీ ఇదే విధంగా వచ్చింది. కృష్ణానది బ్యారేజీకి దగ్గరగా వచ్చినాయి నీళ్ళు. బస్సులు, ట్రైన్లు అన్నిటికీ అంతరాయం ఏర్పడింది. కొన్ని చోట్ల అయితే కరెంట్ లేదు. కొన్ని చోట్ల ఇంకా కూడా మూడు రోజులు అయిన తర్వాత కూడా ఇంకా కూడా ఇళ్ళల్లో నీళ్ళు ఉన్నాయి. ఆ నీళ్ళు బయటికి తీయటానికి ప్రభుత్వ అధికారులు చాలా వరకు ప్రయత్నాలు చేస్తున్నారు. మళ్ళీ ఇళ్ళల్లో నీళ్ళు ఉన్నాయంటే దోమలు అన్నీ, ఇంకా విష పురుగులు అన్నీ వస్తాయి కదండి. ఇంకా రోగాలు కూడా రావటానికి ఆస్కారం ఉంటుంది కదా. పాపం ఈ వరద నీటిలో ఈ ముంపు గ్రామాలు చిక్కుకున్న వాళ్ళకి మనమందరం తలో చేయి వేసి సహాయం చేద్దాం ప్లీజ్. వాళ్ళందరికీ, అందరూ వరద బాధితులకి సహాయం, తమ వంతు సహాయం చేసి అందరినీ ఆదుకోవాలని కోరుకుంటున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి. ఇలా వరద వచ్చి పాపం చాలా ఇబ్బందులు పడుతున్న వాళ్ళందరికీ కనీసం తినటానికి, ఉండటానికి కూడా లేదు. కరెంటు సదుపాయం కూడా లేదు. ఇంకా కొంతమంది వరదలో ఇంకా చిక్కుకునే ఉన్నారు. వాళ్ళని సేవ్ చేయండి ప్లీజ్.